మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మీద దసరా ఎఫర్ట్ పడిందా ఏంది పరిస్థితి? మార్కెట్ అయితే చూస్తున్నారు ఎలా ఉండేది డైలీ మిర్చి మార్కెట్ యార్డులో వ్యాపార లావాదేవీలు కానీ ఏదైనా కానీ చూడండి. ఏదైనా శాంపిల్స్ పెట్టే విధానం కానీ ఏదైనా డీలక్స్లు ఉంటే మాత్రం బాగానే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లో ఒక మాదిరిగా ఉన్నాయి. ఏది ఏమైనా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది మార్కెట్ పరిస్థితి అనేది అంతా మీకు మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను. ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే సెప్టెంబర్ నెల 24, 2025 అనగా బుధవారం అండి. బుధవారం మన మిర్చి మార్కెట్ యార్డు చూస్తున్నారు. ఇది సెంటర్ అండి. చూడండి, ఇటు రోడ్లు అంటే మొత్తం 4 రోడ్లు జంక్షను. మొత్తం ఇటు లైన్లో 6 లైన్లు ఉంటాయి, ఇటు అటు రోడ్లు 6 రోడ్లు 6 లైన్లు ఉంటాయి. మళ్ళీ ఇంకొక అటు రోడ్డుకి వెళ్తే అక్కడి నుండి అటు 6 లైన్లు ఇటు 6 లైన్లు ఉంటాయి. పెద్దది ఆసియా ఖండంలో అది పెద్ద మార్కెట్ యార్డ్ అనేది అంటే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డేనండి. ఈ విధంగా వ్యాపార లావాదేవీలు డైలీగా ఉదయం పూట జరుగుతాయి. మార్నింగ్ 6:30 to 8:30 వరకే జరుగుతాయి అండి. ఉదయం 6:30 నుంచి 8:30 వరకు. తర్వాత ఇంకా పొద్దున్న చూసిన కాయలే కానీ తర్వాత కాయలు ఏమీ దొరకవు ఏదైనా కానీ. ఈ విధంగా మార్కెట్ యార్డ్ జరిగి వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.